కూరిమిగల దినములలో నేరములెన్నడును కలుగ నేరవు, మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. కూరిమిగల దినములలో నేరములెన్నడును కలుగ నేరవు, మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. ఒకరితో ఒకరు స్నేహంగా ఉన్న రోజుల్లో తప్పులనేవి కనిపించవు. ఆ స్నేహం చెడిపోగానే అన్నీ తప్పులుగానే కనబడుతూ ఉంటాయి. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమున దానెక్కిన పారని గుర్రము గ్రక్కున విడువంగ వలయు గదరా సుమతి. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమున దానెక్కిన పారని గుర్రము గ్రక్కున విడువంగ వలయు గదరా సుమతి. అవసరం వచ్చినప్పుడు సహాయపడని బంధువును, నమస్కరించి వేడుకొన్న కోరిక నెరవేర్చని దేవుణ్ణి, యుద్ధం జరుగుతున్నప్పుడు కదలని గుర్రాన్ని వెంటనే విడిచిపెట్టాలి. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడవెడైననేమి ఖరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడవెడైననేమి ఖరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. కుండెడు గాడిద పాల కంటే గరిటెడు ఆవు పాలు మేలు. అలాగే ప్రేమతో పెట్టే భోజనం పిడికెడైనా ఎంతో మంచిది. అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువగాదు, కొండ అద్దమందు కొంచెమయ్యుండదా, విశ్వదాభిరామ వినురవేమ.
అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువగాదు. కొండ అద్దమందు కొంచెమయ్యుండదా విశ్వదాభిరామ వినురవేమ. అనుకూలత లేని చోట మనం గొప్పవాళ్లమని చెప్పుకూడదు. అణకువగా ఉండడం తప్పు కాదు. కొండ పెద్దదైనా అద్దంలో చిన్నగానే కనబడుతుంది కదా. వంపు కర్ర కాల్చి వంపు తీర్చగవచ్చు, కొండలన్నీ పిండి కొట్టవచ్చు. కఠిన చిత్తు మనసు కరగింపగారాదు విశ్వదాభిరామ వినురవేమ. వంపు కర్ర కాల్చి వంపు తీర్చగవచ్చు, కొండలన్నీ పిండి కొట్టవచ్చు. కఠిన చిత్తు మనసు కరగింపగారాదు విశ్వదాభిరామ వినురవేమ. కర్రకు ఉన్న వంకరను దాన్ని కొద్దిగా కాల్చి సరిచేయవచ్చు. కొండలను పొడిపొడిగా చేయవచ్చు. కానీ దయలేని వాడి మనస్సును కరిగించలేము. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూచు, పరహితమ్ము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల telugu bala. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూచు, పరహితమ్ము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల telugu bala. నదులు ప్రవహించడం వల్ల జనానికి నీళ్లు దొరుకుతాయి. ఆవులు పాలు ఇవ్వడం వల్ల పాలు దొరుకుతున్నాయి. చెట్లు పూసే పూలను కూడా జనం కోసుకుని వాడుకుంటున్నారు. వీటన్నిటి వల్ల జనానికి లాభం కలుగుతుంది. అవన్నీ వాటిని తమ కోసం ఉపయోగించుకోవు, అవి మనకు ఉపయోగపడతాయి. జన్మభూమి కంటే స్వర్గంబు వేరేది, మాతృభాష కంటే మధురమేది, కన్న తల్లి కంటే ఘనదైవమింకేది, తెలియుమయ్య నీవు telugu bidda. జన్మభూమి కంటే స్వర్గంబు వేరేది, మాతృభాష కంటే మధురమేది, కన్న తల్లి కంటే ఘనదైవమింకేది, తెలియుమయ్య నీవు telugu bidda.
పుట్టిన ఊరి కంటే సుఖమైన ప్రదేశం లేదు. పుట్టినప్పటి నుంచి నేర్చిన భాష కంటే ఇంపైన భాష లేదు. కన్నతల్లిని మించిన దైవం లేదు. గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడుపబోకు. దీపమున్నయపుడే దిద్దుకోవలె నిల్లు, విలువ తెలిసి చదువు telugu bidda. గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడుపబోకు. దీపమున్నయపుడే దిద్దుకోవలె నిల్లు, విలువ తెలిసి చదువు telugu bidda. గడిచిపోయిన కాలం తిరిగి రాదు. అనవసరంగా కాలాన్ని వృధా చేయవద్దు. దీపం వెలుతురు ఉన్నప్పుడే ఇంటిని చక్కదిద్దుకోవాలి. కాలం విలువ తెలుసుకొని చదవాలి.